vaakbalam ప్రేక్షకులకు నమస్కారం. ఈ సంవత్సరం తులారాశి వారికి ఏ విధంగా ఉంటుంది, వారి యొక్క స్థితిగతులు ఏ విధంగా ఉంటాయనేటువంటి గోచారీత్యా తెలుసుకున్నట్లయితే చిత్త రెండు మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు వారు ఈ తులారాశిలోకి వస్తారు. అయితే వారికి ఏ ఏ ప్రథమాక్షరాలు ఉన్నటువంటి వారు ఈ రాశిలోకి వస్తారని ఆలోచిస్తే రా, రి, ప్రే, స్ర, శ్ర, శ్రీ, బ్ర, భ్ర అనేటువంటివి, అలాగే రు, రే, రో, తా, శ్రు, హృ, ద్రో, ద్రే, తి, తు, తే ఈ అక్షరాలు వాళ్ళు ఈ తులారాశిలోకి వస్తారు. అయితే తులారాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం పదకొండు, వ్యయం ఐదుగాను, రాజపూజ్యం రెండు, అవమానం రెండుగాను ఈ సంవత్సరం గోచరం పడుతుంది. సార్వజనీయంగా ఈ సంవత్సరం కనుక ఆలోచించినట్లయితే సంవత్సరంలో ఒకటి రెండు నెలలు ఆటంకాలు ఉన్నప్పటికీ కూడా మొత్తం మీద కొంత అనుకూలంగానే ఈ సంవత్సరం జరుగుతుంది తులారాశి వారికి. పంచమంలో ఉన్నటువంటి రాహు కొంత ఆలోచన చిరాకును చేసే పరిస్థితి. ఒక నిర్ణయం తీసుకుంటారు, అది కాదనుకుని మళ్ళీ మరో నిర్ణయం తీసుకుంటారు, అది కాదు అనుకుని మళ్ళీ మళ్ళీ మార్పులు చేస్తూ ఉంటారు. ఇలాంటి చిరాకులు ఆలోచనపరమైనటువంటి విషయాల్లో కొంత ఉండే అవకాశం ఉంది. అలా అయితే వివాహ శుభకార్యాలు కొంత అనుకూలమవుతాయి. ఇప్పటిదాకా ఉన్నటువంటి నిర్లక్ష్యంగా ఉన్నటువంటి వ్యాపార వ్యవహారాలు ఏవైతే ఉన్నాయో అవి ఒక ధోరణి ఆలోచించగలుగుతారు, ఒక ధోరణిలో ఎదరకు వెళ్ళేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. అలాగే రియల్ ఎస్టేట్లు ఏవైతే ఉన్నాయో అవి బాగుంటాయి, పుంజుకుంటాయి, తద్వారా మంచి లాభాలని మీరు పొందగలుగుతారు, కార్యరూపం తాలుస్తాయి. ఆర్థికంగా మంచి స్థితి ఏర్పడేటువంటి పరిస్థితి ఈ తులారాశి వారికి ఈ సంవత్సరం కనపడుతోంది. ఇక మాసవారీగా కనుక ఆలోచించినట్టయితే ఏప్రిల్ నెలలో రెండు వారాలు రెండో వారం మిత్రులతో కొన్ని విభాగాలు వచ్చేటువంటి విభేదాలు వచ్చే పరిస్థితి ఉంది. అంటే రెండో వారం అంటే మొదటి ఆరు ఏడు రోజులు కాకుండా తర్వాత వచ్చేటువంటి రోజుల్లో కొంత ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉంది. ఒక క్రమ పద్ధతి అనేటువంటిది మీలో సక్రమత అనేటువంటిది లోపిస్తుంది. పట్టుదలతోటి ఓపికతోటి మీరు ఎదరకు వెళ్ళాలి తప్ప లేకపోతే ఇబ్బంది పడతారు. ఇక మే నెల కనుక ఆలోచించినట్టయితే మానసికమైనటువంటి కొంత ఇబ్బంది ఉంటుంది. అలాగే తప్పుడు నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశం కూడా ఉంది. మీ ఆలోచనలో మొట్టమొదటి చెప్పుకున్నాం రాహు యొక్క కారణంగా ఆలోచనలో కొంచెం చిరాకైనటువంటి ఆలోచనలు తీసుకుంటారు, అవి ఇబ్బందులు కలగజేసే పరిస్థితి వస్తుంది. ఇక జూన్ నెలలో ఉన్నట్లయితే ఆదాయం బాగానే ఉంటుంది, ఉద్యోగం ఆనందదాయకం సాగుతుంది. పై అధికారుల పట్ల జాగ్రత్త వహించినట్లయితే మీ ప్రశంసలు మీకు ఉంటాయి, వారి యొక్క ఆశీస్సులు మీకు ఉంటాయి. జూలై నెల కనుక ఆలోచించినట్లయితే బదిలీలు, ప్రమోషన్లు ఉంటాయి, అలాగే పదోన్నతులు ఉంటాయి. అలాగే బంధుమిత్రుల యొక్క కలయిక, రాజకీయ నాయకులకి అనుకూలత, రాజకీయ నాయకుల యొక్క అనుకూలత, వారి యొక్క కలయికలు ఉంటాయి. ఆరోగ్యంగా ఆనందదాయకంగా శుభకార్యాల్లో మీరు పాల్గొగలుగుతారు జూలై నెలలో. ఇక ఆగస్టు నెల కనుక ఆలోచించినట్లయితే విదేశీ విద్య వెళ్ళదలుచుకున్న వాళ్ళకి అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడతాయి. స్థిర జీవనం ఒక ప్రణాళిక పద్ధతిగా మీరు ఇతర దేశాల్లో వెళ్ళడానికి చక్కటి మార్గం ఏర్పడుతుంది. బంధువుల యొక్క వ్యతిరేకత కూడా ఉంటుంది కొంత, దాన్ని తట్టుకోవాల్సిన పరిస్థితులు ఏర్పడతాయి. ఇక సెప్టెంబర్ నెల సెప్టెంబర్ నెలలో ఆలోచించినట్లయితే కొత్త కార్యక్రమాలు ప్రారంభిస్తారు మీరు. పరిమితికి మించినటువంటి ఖర్చులు ఉంటాయి, అక్కడ జాగ్రత్త వహించవలసిన అవసరం ఉంటుంది. కుజరాహుల యొక్క వ్యతిరేక ఫలితాల కారణంగా ఆయుధాల పట్ల, ఆలోచన పట్ల కొంత జాగ్రత్త వహించవలసినటువంటి పరిస్థితి మనకు కనబడుతోంది. ఇక అక్టోబర్ నెల కనుక ఆలోచించినట్లయితే జన్మకుజుడు పంచమరాహు కారణంగా రవి లాభంలో ఉండడం వల్ల ఆరోగ్యం పట్ల జాగ్రత్త అవసరం. అలాగే అధికారుల యొక్క మంచి అవసరాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మీకు చేరతాయి. అలాగే వాదనలు వద్దు, ఎదరవాడితో వాదన వేయకండి ప్రతిదీ, వాటి వల్ల కొన్ని విపత్కర పరిస్థితులు వస్తాయి. విద్యార్థులకి పట్టుదలతో మాత్రమే సఫలం అవుతారు తప్ప నిర్లక్ష్యం చేస్తే ఫెయిల్ అయ్యే పరిస్థితులు ఉంటాయి. నవంబర్ నెల కనుక ఆలోచించినట్టయితే శుక్రశనులు లాంటి గ్రహాలు కొంత ప్రతికూలంగా ఉన్నాయి. ప్రతి చిన్నదానికి కొంత కొంత పట్టుదల వస్తుంది. ఆ పట్టుదలతోటి మానసిక వేదన, ఒత్తిడి కలుగుతుంది. ఇంట్లో వాళ్ళకి కొంత ఆరోగ్య సమస్యలు వస్తాయి. ఈ ఆరోగ్య సమస్యలు కొంత ఆర్థికపరమైనటువంటి ఖర్చులు పెరిగేటువంటి పరిస్థితులు కూడా కనబడుతున్నాయి. ఇక డిసెంబర్ నెల కనుక ఆలోచించినట్లయితే మొదట పది రోజులు కూడా వాదనలు వేసే పరిస్థితులు వస్తాయి. ఆ వాదనలకు దూరంగా ఉండాలి. ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఆదాయం ఏదైతే ఉందో అది మీకు చేతికి అందుతుంది. లోన్లు కానీ రావాల్సినటువంటి బాకీలు కానీ తొందరగా మీకు వచ్చే అవకాశం ఉంది. ఇక జనవరి రెండు వేల ఇరవై ఆరు కనుక ఆలోచించినట్టయితే కుటుంబంలో అనుకూలత ఏర్పడుతుంది. మీకు ఆ వృత్తి ఉద్యోగాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు ఏర్పడుతుంది. అందరిలోనూ ఒక ప్రశంసాత్మకమైనటువంటి స్థాయికి మీరు చేరేటువంటి అవకాశం ఉంది. వాయిదా పడ్డ పనులన్నీ కూడా మళ్ళీ పునః ప్రారంభించగలుగుతారు. ఇక జనవరి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఆరు కనుక ఆలోచించినట్లయితే కోర్టు ప్రభుత్వ విషయాల్లో కొన్ని ప్రభుత్వ విషయాలు ఏవైతే చిక్కులు ఉన్నాయో అవి కూడా, అలాగే కోర్టు వ్యవహారాలు వాయిదా వేయండి. ఏదో తేలుతుంది అనుకుని దూకుడుగా వెళ్ళినట్లయితే శిక్షార్హులు అయ్యేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. శిక్ష పడే అవకాశం కూడా ఉంటుంది. వాటికి దూరంగా ఉండడం చాలా మంచిది. ఇక మార్చి కనుక ఆలోచించినట్లయితే ప్రతికూల వాతావరణంగా కనబడుతోంది. అనుకున్న పనులన్నీ కూడా కొంత ఆలస్యం అవుతాయి. అయినప్పటికీ కూడా తొందరపడకండి. మోసపోయే అవకాశం ఉంది. వాహనాలు రిపేర్లు వచ్చేటువంటి అవకాశం ఉంది. వీటి విషయంలో కొంత జాగ్రత్త వహించవలసినటువంటి అవసరం ఉంది. అయితే ఈ రాశివారు వృత్తి తులారాశివారు ఖచ్చితంగా దుర్గాదేవి యొక్క ఆరాధన ప్రదోషకాలం అంటే సాయంత్రకాలంలో గ్రామదేవత యొక్క దర్శనం చేయడం, అమ్మవారికి ఎర్రని పువ్వులు ఇవ్వడం వల్ల మంచి ప్రయోజనం కలుగుతుంది. తద్వారా ఏ ఆలోచన విషయంలో కొంత ఇబ్బంది పడుతున్నారో దాని నుంచి బయటపడేటువంటి అవకాశం ఏర్పడుతుంది.